నా ఆరోగ్యం బాగోలేకపోయినా రైతులకు మేలు జరుగుతుందని ఈ నిరసన కార్యక్రమానికి వచ్చానని ఉదయగిరి ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్రెడ్డి తెలిపారు. చంద్రబాబు ఏం చెప్పినా రైతులుగాని ప్రజలుగాని అవి అబద్దాలని, చంద్రబాబు మారడని, పుట్టుకతో వచ్చిన బుద్ధిని మార్చడం ఎవరి తరం కాదని చంద్రబాబు నాయుడు నిరూపించాడని ఆయన ఎద్దేవా చేశారు. దొంగ హామీలతో ప్రజల్ని ముంచేసిన చంద్రబాబు ప్రభుత్వం ప్రజల జీవితాలను నాశనం చేశారంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
మన ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గోవర్ధన్ అన్న చెప్పిన దానికి నాకు చికెన్ గునియా వచ్చి 3 మంత్స్ నుంచి నేను రెస్ట్లో ఉన్నాను. గోవర్ధన్ అన్న చెప్పిన తర్వాత ఈరోజు రైతు ధర్నా అని చెప్పిన దానికి నేను ఖచ్చితంగా బయలుదేరి వచ్చాను. బెంగళూరులో ఉండేవాడిని. చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా అబద్ధమేననేది రైతులకే కాదు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆయన ఏమి చెప్పినా చేయడు అనేది రైతులకు బాగా తెలుసు. అయినా చంద్రబాబు నాయుడు మారాడేమో చూస్తాం అనుకున్నారు. అయితే ఎవడైనా పుట్టుకతోటి పుట్టిన బుద్ధి అది పోవటం అనేది చాలా కష్టం. ఆయన 3 సార్లు ఇదే విధమైన ప్రమాణాలు చేస్తూ అందరినీ మోసం చేస్తున్నాడు. అయినా మనం ఆ మోసాన్ని గ్రహించలేకపోయినాం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నేను ఫస్ట్ టైం ఈరోజు ఈ టైం నేను కంటెస్ట్ చేయటం జరిగింది. నేను తిరిగినట్టు కాన్స్టిట్యున్సీలో ఎవరూ తిరగల, ఆ విధంగా తిరిగా. ప్రతి ఇంటికి వెళ్ళా, ఎలా ఉండారు జనాలు, ఏ విధంగా వాళ్ళు, వాళ్ళ మనసు ఏ విధంగా ఉండాలి అనేది నేను ప్రతి ఒక్కళ్ళని చూశా. నేను అదంతా గమనించిన తర్వాత నేను 40-50 వేల మెజార్టీతో గెలుస్తాను అనుకున్నా. అయితే చంద్రబాబు నాయుడు పెట్టిన మేనిఫెస్టో, మోసపు మేనిఫెస్టోని మనం మోసపోతానే మోసపోతానే ఉంటాం, మళ్ళా నమ్ముతుంటాం. ఈ విధంగా నమ్మి మనం చేతులారా మన జీవితాల్ని నాశనం చేసుకున్నాం. కాబట్టి మీరు ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్లే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి, చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా కూడా అది ఏమాత్రం జరగదు, ఖచ్చితంగా మనల్ని మోసం చేయడానికే చెప్తాడు ఎప్పుడు కూడా అనేది గ్రహించి, అదే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము సలహాలు ఇవ్వడం జరిగింది. ఏమండి ఈ మేనిఫెస్టో కొంచెం మీరు ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది, మనం చేయలేని చెప్పడం నా తరమే కాదు అని చెప్పాడు ఆయన. కాబట్టి ఆ పద్ధతిలో మాట మీద మీద నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇంతకన్నా నేనేమి చెప్పదలుచుకోలేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు పద్ధతులను గ్రహించి మనం సరైన బుద్ధి ఆయనకి చెప్పాలా. ఇది చెప్పేదానికే ఈరోజు కలెక్టర్ గారి దగ్గర కూడా మనం వచ్చాము. ఖచ్చితంగా మనకు త్వరలోనే మేలు జరుగుతుందని నేను ఆశిస్తూ సెలవు.
హలో సూళ్లూరుపేట, నేను మీ రితు వర్మ. డిసెంబర్ 15న నేను మీ సూళ్లూరుపేట వస్తున్నాను. 40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంలో చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కలుద్దాం. మీరు వస్తున్నారుగా, కలిసి షాపింగ్ చేద్దాం. See you all there.
40 ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం, చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. 40 ఏళ్ల అనుబంధంతో చందన స్వర్ణ మందిర్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.